హలో అండి అందరికీ. Welcome to our channel Mi Andhra Adapaduchu. Friends, నా చేతిలో ఉన్నవి ఏంటి తెలుసా? నా పిల్లల బుక్స్ కాదండి, నా బుక్సే. ఇంకా చాలా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇవి దొరికాయి. పెళ్ళికి ముందు కేజీలు కేజీలు బుక్స్ మోసిన నేను ఇద్దరు పిల్లల్ని కన్నాక టెన్ సెకండ్స్ ఆ బుక్స్ని మొయ్యాలంటే ఎంత కష్టపడ్డానో. ఫస్ట్ అయితే నేను మీ అందరితో కూడా ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలని చెప్పి చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాను. అదేంటి అంటే ఈ బుక్ అండి. ఈ బుక్ ఏంటో తెలుసా ఫ్రెండ్స్? నా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యాక బీటెక్లో జాయిన్ అయినప్పుడు సిఎన్డిఎస్ సబ్జెక్ట్ అనమాట. నేను కంప్యూటర్ సైన్స్లో జాయిన్ అయ్యాను. అప్పుడు ఇది నాకు సిఎన్డిఎస్. ఈ సబ్జెక్ట్ చాలా కొత్త. అప్పుడు అందులోకి కూడా నేను తెలుగు మీడియం అనమాట. నేను తెలుగు మీడియంలో చదివాను కాబట్టి నాకు బీటెక్ అంటే అంత ఇంగ్లీష్లో ఉంటుందని చెప్పి భయపడి నేనైతే జాయిన్ అవ్వనని చెప్పాను. బట్ మా అమ్మ ఒప్పించటం వల్ల నేను జాయిన్ అయ్యాను. బట్ జాయినింగ్ తర్వాత ఎలా అంటే అప్పటి వరకు స్కూల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంక్స్లో ఉండే అమ్మాయి, ఇన్ ఇంటర్లో కూడా ఇంచుమించు అలానే ఉండే అమ్మాయి బీటెక్ వచ్చేసరికి ఆ సబ్జెక్ట్స్ని చదివి పాస్ అవ్వటానికి చాలా కష్టపడేదన్నమాట. ఈ బుక్ చూస్తే మీరు కలర్ చూసే ఉంటారు, ఎల్లో కలర్ ఆయిల్ మరకలు. అంటే మనం బ్యాగ్లో పెట్టుకునే బాక్స్ లీక్ అయినప్పుడు బుక్స్ ఇలా అయిపోతాయి కదా. ఇలాంటి మెమరీస్ చాలా మందికి ఉండే ఉంటాయి. నేను ఈ జనరేషన్ పిల్లలకి రిక్వెస్ట్ చేసి చెప్పేది ఏంటి అంటే, జాబ్ చేసే ఉద్దేశం ఉంటే పెళ్ళి కొంచెం లేట్గా చేసుకోండి. ఇలా ఎందుకు చెప్తున్నా అంటే, వన్స్ పెళ్ళైనాక అమ్మాయిలందరికీ కూడా పరిస్థితులు అనేవి ఒకేలా ఉండవు. మనం చదవటానికి మనుషులు సహకరించినా కానీ మనకి పరిస్థితులు సహకరించకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నా విషయంలోనే అండి, నాకు బీటెక్ కంప్లీట్ అయిన వెంటనే ఇంకా మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిన వెంటనే మా ఆయనతో కలిసి బెంగళూరుకి వెళ్ళాను. అక్కడ మనుషులు కొత్త, లాంగ్వేజ్ కొత్త, అంతా కొత్త. నాకున్నదల్లా కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ లోపం అనమాట. Because of Telugu medium. And బీటెక్లో కూడా తెలుగులోనే చెప్పేవాళ్ళు కాబట్టి ఇంగ్లీష్లో మాట్లాడేది చాలా తక్కువ అయిపోవటం వల్ల స్టేజ్ ఫియర్, అలాగే ల్యాక్ ఆఫ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇవన్నీ ప్రాబ్లం అనమాట. చదువుకున్న పిల్లలకి మెయిన్గా ఉండకుండా ఉండాల్సింది ఏంటి అంటే ఈ stage fear, lack of communication skills. అవి ఉన్నాయంటే మనకి ఎన్ని తెలివితేటలు ఉన్నా కానీ మనం వెనకడుగు వేయాల్సి వస్తుంది. ఈ భయాలు మనసులో ఉండగానే ఇంకా ప్రెగ్నెన్సీ కూడా వచ్చింది. ఇంకా దేవుడిచ్చిన దాన్ని తీసుకోవాలి కదా, తప్పదు. ఈ జనరేషన్ వాళ్ళు ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకుంటున్నారు ఎప్పుడు కావాలి అనేది. బట్ మాకు అప్పుడు అన్ని తెలివితేటలు కూడా లేవు. ప్రెగ్నెన్సీ సెవెంత్ మంత్ తర్వాత నేను ఇంకా నాన్న వాళ్ళ ఊరికి వచ్చేస్తాను కదా, ఆ టైంలో ఇంకా పీజీ సెట్ రాద్దామని ఒక ఐడియా వచ్చింది. ఎలాగో కోచింగ్ తీసుకోలేని జాబ్ కోసం పీజీ సెట్ రాసి ఎంటెక్ చేద్దాం అనుకున్నా. వెంటనే అప్లై చేశాను. తర్వాత ఎయిత్ మంత్ లాస్ట్లో నేను పీజీ సెట్ రాయడానికి శ్రీకాకుళం టు వైజాగ్ జర్నీ చేశాను అనమాట. చెప్పాలంటే ఆ టైంలో జర్నీ అనేది అంత మంచిదైతే కాదు, బట్ తప్పదు. అంటే అంత రిస్క్ చేసి కూడా నేను జర్నీ చేసి కూడా ఎగ్జామ్కి వెళ్ళాను. అప్పుడు ఏం చదవనే చదవలేదు. అప్పుడు ఒక ర్యాంక్ అయితే వచ్చింది. ఇక్కడ గీతాంజలి కాలేజ్ హైదరాబాద్ చీర్యాలలో సీట్ వచ్చింది. అండ్ మా హన్స్ని ఫోర్త్ మంత్ బేబీ గర్ల్ అనమాట నా డెలివరీ అయ్యాక. ఆ టైంలో ఇంక నేను కాలేజ్లో జాయిన్ అయ్యి వెళ్ళాను. బట్ సిచ్యువేషన్స్, హెల్త్ ఏమీ కూడా సపోర్ట్ చేయలేదండి. దానివల్ల ఏంటంటే నేను ఒక సెమిస్టర్ ఎగ్జామ్స్ రాసి ఒక సెమిస్టర్ ఎగ్జామ్స్ రాయకుండా అలా అయిపోయిందనమాట. టూ ఇయర్స్ అలానే అయిపోయింది. బట్ రాసిన ఎగ్జామ్స్ అన్నీ కూడా పాస్ అయిపోయాను. నేను చదివింది కూడా చాలా తక్కువ.
కానీ అంటే నాకున్న నాలెడ్జ్‌కి నేను బానే పాస్ అయిపోయాననమాట. సబ్జెక్ట్స్ ఏమి ఉంచకుండా. బట్ రాయని ఎగ్జామ్స్ కోసం నేను చాలా రిక్వెస్ట్ చేశాను తర్వాత వెళ్ళి. అయినా సరే అక్కడ ఒప్పుకోలేదు ప్రిన్సిపల్ సారు. ఇంకా ఆయన ఒప్పుకోలేదు. నాకు అప్పుడే కంట్లోంచి ఇంకా గలగల నీళ్లు కారిపోయాయనమాట. ఇంకా ఏం చేయలేని సిట్యుయేషన్ అనమాట. ఇంక పెళ్లయ్యాక అదే చెప్తున్నా, హెల్త్ సపోర్ట్ చేయకపోవచ్చు, మనుషులు సపోర్ట్ చేయకపోవచ్చు, ఆహ్, పరిస్థితులు సపోర్ట్ చేయకపోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లమ్ అనమాట. సో, అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఉండకుండా ఉండాలి అంటే మాక్సిమం పెళ్ళికి ముందే జాబ్‌కి ట్రై చేయండి. అప్పటికి కూడా కొంతమందికి లేదు పెళ్ళయ్యాక కూడా మాకు సపోర్ట్ చేస్తారని నమ్మకం ఉంటే పరిస్థితుల్ని సపోర్ట్ చే అంటే ఆహ్, పిల్లలు ఇవన్నీ కూడా మేము హ్యాండిల్ చేసుకోగలము అనే ఒక నమ్మకం ఉంటే ఖచ్చితంగా మీరు ఇంకా పెళ్లి, పిల్లలు దాని వైపు కూడా వెళ్ళొచ్చు. బట్ నా సలహా అయితే మాత్రం పెళ్ళికి ముందే మాక్సిమం జాబ్‌లో జాయిన్ అవ్వటం ఆహ్, బెటరండి. ఆహ్, అంటే పెళ్లి, పిల్లలు ఇవన్నీ మన లైఫ్‌లోకొస్తాయి. బట్ మన కాళ్ళ మీద మనం నిలబడటం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ప్రెజెంట్ ఉన్న జనరేషన్‌లో. సో, అది ఫ్రెండ్స్, నేను ఏం మిస్ అయ్యానా అనేది నాకు తెలుసు. ఆ మిస్ అయింది మీరు కూడా మిస్ అవ్వకూడదని నేను చెప్తున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ చాలా కష్టపడి చదివించారు. చిన్నప్పుడు నేను తాతగారు ఊర్లో పెరిగినప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని. ఆహ్, తాతయ్య గుంటూరు నుంచి ఎప్పుడో ఒకసారి డబ్బులు పంపిస్తే చాలా కష్టం మీద, అప్పటి బతుకులు చాలా కష్టంగా ఉండేవన్నమాట. ఆహ్, చాలా ఆహ్, అంటే మార్నింగ్ సెవెన్ కల్లా రెడీ అయిపోయి బస్సెక్కి అరగంట జర్నీ చేసి వేరే ఊరెళ్ళి, అండ్ అది కూడా థర్డ్ ఫోర్త్ క్లాస్ నుంచి వెళ్ళి అలా సెవెంత్ క్లాస్ వరకు కాన్వెంట్‌లో చదివి మళ్ళీ పరిస్థితులు ఆహ్, ఆర్థిక పరిస్థితులు సపోర్ట్ చేయక మళ్ళీ గవర్నమెంట్ స్కూల్‌లోకి చేరాను. తర్వాత మళ్ళీ టెన్త్‌కి మళ్ళీ మా ఊరొచ్చేసాను. నైన్త్ వరకే తాతగారు ఊర్లో ఉన్నాను. ఈ ఇలాంటి ఈ సిట్యుయేషన్స్‌లో ప్రతి చ- ప్రతి చోట కూడా నాకు చదువు విషయంలో మాత్రం నేనెక్కడ కూడా వెనకడుగు వేయలేదనమాట. ఎప్పుడు కూడా ఫస్టు, సెకండు, థర్డు, ఫోర్తు ఇలాంటి ప్లేసెస్‌లోనే ఉన్నాను. ఇంచుమించు అంటే ఫస్ట్ ఫైవ్ మెంబర్స్‌లోనే ఉంటాననమాట. బట్ టెన్త్‌కొచ్చేసరికి స్కూల్ ఫస్ట్ కూడా వచ్చింది. ఇంటర్‌లో కూడా ఆహ్, పర్వాలేదు. మరీ వెనకబడిన స్టూడెంట్ అయితే కాదు. ఇంటర్ అనేసరికి మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ విలేజెస్ నుంచి వస్తారు కదా! సో, అక్కడ కూడా పర్లేదు ఫస్ట్ క్లాస్‌లోనే పాస్ అయ్యాను. బట్ బీటెక్‌కొచ్చేసరికి మొదలైందండి. ఏదైతే ఏమి ఇష్టం లేకుండా జాయిన్ అయినా గానీ, ఇంకా వన్స్ జాయిన్ అయ్యాక మనం ఇష్టపడి చదవాలి కదా! లేదంటే కష్టమైపోద్దని చెప్పి కష్టపడే చదివాను. ఇష్టపడి, కష్టపడి చదివాను. బట్ ఫైనల్‌గా ఏమైంది అంటే ఆహ్, రిలీవ్ అయ్యేసరికి మ్యారేజ్ అయిపోయింది. ఇక్కడ పేరెంట్స్‌ని కూడా తప్పు పట్టలేమండి. ఆ రోజుల్లో ఎలా ఉండేదంటే మంచి సంబంధం వచ్చే <smacks lips> మంచి సంబంధం రావడమే ఆడపిల్లకి ఎక్కువలాగా ఉండేదనమాట. గొప్పలాగుండేది. సో, ఆ టైంలో ఇంక మంచి సంబంధం వచ్చేసరికి మా నాన్న వాళ్ళు ఇంక పెళ్లి చేశారు. పెళ్లయ్యాక మా ఆయనేమన్నారంటే, నా ప్రెగ్నెన్సీ తర్వాత కూడా నేను పీజీ నేను బీటెక్‌లోనే నాకు జాబొచ్చింది. నేను ఎంటెక్ చేయలేదు. నువ్వైనా చెయ్యు అని చెప్పి ఆయన చదవమని చెప్పారు. బట్ ఏంటంటే సిట్యుయేషన్స్ సపోర్ట్ చేయలేదు. అలాగే హెల్త్ సపోర్ట్ చేయలేదు. దానివల్ల నా చదువు అయితే అర్ధాంతరంగా ముగిసిపోయింది. ఏదో అవ్వాలనుకున్నాను. ఇంకేదో అయ్యాను. సో, కళ్ళన్నీ నీరు గారిపోయాయని చెప్పొచ్చు. మీకు అలాంటి పరిస్థితి రాకూడదు ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. ఇప్పుడు కూడా చదువుకోవచ్చు కదా అక్క అని అంటారు చాలామంది. బట్ చదవాలి అంటే ఫస్ట్ మన మైండ్ కూడా సపోర్ట్ చేయాలి కదా అండి. సో, అందరికీ అది సాధ్యం కాదు. ఈ ఏజ్‌లో నా పిల్లలకు నేను ఇంట్లో ఉండి చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. అందుకని నేను ఇంట్లో ఉండే యూట్యూబ్ చేస్తున్నాను. సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. Bye bye.